Praise the lord. ఎడారిలో సెలయేరులు, శ్రీమతి చార్లెస్ కౌమాన్ గారి సంకలనం నుండి జూన్ ఇరవై రెండవ తారీఖు కొరకైన వాగ్దానం. ప్రేమ దోషములన్నిటినీ కప్పును. సామెతల గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. నీ బాధలను దేవుడికి మాత్రమే వినిపించు. కొంతకాలం క్రితం ఒక భక్తురాలి వ్యక్తిగత అనుభవాన్ని ఒకచోట చదివాను. అది నాలో చెరగని ముద్ర వేసింది. ఆమె ఇలా రాసింది: ఒక అర్ధరాత్రి నాకు నిద్ర పట్టలేదు. నాకన్ని అన్యాయాలు జరుగుతున్నాయన్న భావం మనసంతా ఆవరించి కలవరపెట్టింది. అన్నిటినీ భరించే ప్రేమ నా హృదయాన్ని విడిచి వెళ్లిపోయినట్టు అనిపించింది. దేవుని ఆజ్ఞలకు విధేయత చూపగలిగే శక్తి కోసం ఆయనకి మొరపెట్టాను. ప్రేమ అన్నిటినీ కప్పుతుంది. వెంటనే దేవుని ఆత్మ నాలో పనిచేయడం ప్రారంభించారు. చేదు అనుభవాలను మరిచిపోయగలిగే శక్తి నాలోకి ప్రవహించసాగింది. మనస్సులో ఒక గుంట తవ్వాను. ఏకాగ్రతగా మట్టి అంతా తీసి లోతైన సమాధి తవ్వాను. నన్ను గాయపరిచిన విషయాలన్నిటినీ అందులోకి దించి త్వరగా మట్టితో పూడ్చేశాను. దాని మీద గడ్డి దట్టంగా పెరిగిన మట్టి పెళ్లను కప్పాను. గులాబీలను ఆ గడ్డి మీద వెదజల్లి అక్కడ నుంచి వచ్చేసాను. విశ్రాంతికరమైన తీయని నిద్ర పట్టింది. భరించరాని బాధ పెడుతున్న గాయాలు కనీసం మచ్చ అయినా కనిపించకుండా మాయమై ఈ రోజున నాకు ఆ గాయాలు ఏమిటో కూడా గుర్తులే. కొండ ఎదను మచ్చ మిగిలింది. కొండ చర్య గాలివానకి జారిపడి చెట్టు చేమ పెరగవు. కొండపైన పచ్చదనంలో కొట్టొచ్చినట్టు కనిపించే మచ్చ. ఏళ్లు గడిచిన మచ్చ కూడా ముస్తాబైంది. గడ్డి దుబ్బులు నాచు ఏపుగా పెరిగింది. రెట్టింపైంది దాని సింగారం. మచ్చ పడక ముందు కంటే ఓ బేల హృదయంలో ఓ గాయం ఉంది. జీవన మాధుర్యమంతా చేజారిపోయింది. కాలం గడిచే కొద్దీ ప్రేమ చేసిన పరిచర్య ఆ చేదును మార్చింది మధురం. అలా దేవదూత వచ్చింది, బాధను మాపే లేపనం పూసి గాయం మానిన గుండెల్లో మొలిచింది శాంతిని తెచ్చే శ్వేతవర్ణ ప్రేమ. హల్లెలూయా.